గుంటూరు మేయర్ మనోహర్ నాయుడుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. నగర ప్రథమ పౌరుడు అసభ్య పదజాలంతో దాడి చేస్తారా అంటూ హైకోర్టు ప్రశ్నించింది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, గుంటూరు మేయర్పై హైకోర్టు ఎలాంటి వ్యాఖ్యలు చేసింది?
పవిత్ర, కొద్దిసేపటి కిందట గుంటూరు మేయర్ దాఖలు చేసినటువంటి క్వాష్ పిటిషన్ పైన విచారణ జరిపినటువంటి న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. విచారణ సందర్భంగా ఆయనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే నగర ప్ర ప్రథమ పౌరుడై ఉండి ఈ విధంగా చేస్తారా అని వ్యాఖ్యానించింది. అదేవిధంగా తల్లుల పైన దాడి చేస్తారా అని తెలిపింది. సరిగా ఉండాలి అంటూ సరిగా ఉండే విధంగా చూ చూడమని చెప్పండి అని న్యాయవాదికి మనోహర్ నాయుడు తరపున న్యాయవాదికి సూచించింది. తప్పు ఎవరు చేసినా, ఈ విధంగా ఎవరు వ్యాఖ్యలు చేసినా ఏ రాజకీయ పార్టీ వారినైనా సరే శిక్షించాల్సిందే అని హైకోర్టు స్పష్టం చేసింది. ఒకసారి కేసు పూర్వాపరాల్లోకి వెళ్ళినట్లయితే గతంలో తెదేపా అధినేత ప్రస్తుత సీఎం చంద్రబాబు అరెస్టు సమయంలో అక్కడ గుంటూరు నగరంలో కార్యకర్తలు అక్కడ ధర్నా చేస్తున్న సమయంలో వాళ్ళపైన, అదేవిధంగా పవన్ కళ్యాణ్ వాళ్ళ పైన, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చే చేశారంటూ తెదేపా నేత కనపర్తి శ్రీనివాస్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుని ఆధారంగా గుంటూరు అరండల్పేట పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో తనకు ఈ కేసుని కొట్టివేయాలని కోరుతూ ఆ హైకోర్టులో నగర మేయరు కావేటి మనోహర్ నాయుడు పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు ఆ పిటిషన్ విచారించి ఈ విధంగా చేయటం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రథమ పౌరుడై ఉండి కూడా ఈ విధంగా వ్యవహరించటం సరికాదని స్పష్టం చేసింది. ఖచ్చితంగా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఎవరైనా ఎవరినైనా ఏ పార్టీ వారినైనా శిక్ష శిక్షిస్తామని చెప్పింది. పోలీసులకు నోటీసులు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని పోలీసులకు సూచించింది. తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది పవిత్ర.
ధన్యవాదాలు జయప్రకాష్.